గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు క్రికెట్ కామెంటేటర్ రాకేష్ గారు వారితో మాట్లాడదాం రాజేష్ గారు నమస్తే అండి నమస్తే వలి హావయ్యో బాగున్నాయి ఎలా ఉన్నారు గుడ్ గుడ్ రాకేష్ గారు ఇవాళ టీం ఇండియాకి ఐర్లాండ్కి మ్యాచ్ ఉంది సో ఇండియా వరల్డ్ కప్లో ఫస్ట్ మ్యాచ్ ఆడుతుంది ఎలా ఉండబోతుంది సో అబ్సల్యూట్లీ ఇండియా హాట్ ఫేవరెట్స్ దాంట్లో ఇట్లాంటి డౌట్ లేదు అది ఎప్పుడు ఎక్కడ ఇండియా ఆడినా కూడా హాట్ కానీ బరిలోకి దిగుతుంది ఎందుకంటే ఇండియాకు వచ్చిన క్రెడిబిలిటీ కావచ్చు ఇండియన్ ప్లేయర్స్కున్న చరేష్మ స్పెషలీ రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ జస్ప్రీత్ బుమ్రా లాంటి ప్లేయర్స్ వరల్డ్ క్రికెట్లో వాళ్ళ డామినేషన్ని చూపిస్తున్న విధానం చూస్తే ఆబ్వియస్గా ఇండియా హాట్ ఫేవరెట్స్ అండ్ దాట్ టు ఇండియా ఆడుతుంది ఐర్లాండ్ దాట్ టు ఇండియా ఆడుతుంది ఐర్లాండ్ అని చెప్పి మనం ఐర్లాండ్ అంత తక్కువ వేసి చూడాల్సిన పరిస్థితి కూడా లేదు ఐర్లాండ్ వాళ్ళు స్టెప్ బై స్టెప్ క్రికెట్లో వాళ్ళు ఇంప్రూవ్ అవుతున్న విధానం చూస్తే బట్ ఈ ఆస్క్ ఎనీబడి ఇండియా విల్ బి ఫేవరెట్స్ అంటే ఐర్లాండ్ ఏమైనా పెద్ద టీంకి ఎప్పుడన్నా షాక్ ఇచ్చిన పరిస్థితి ఉందా హిస్టరీలో చాలా ఉన్నాయి మీరు ఇండియా ఒకసారి బ్యాక్ టు టూ థౌసండ్ లెవెన్ వరల్డ్ కప్ ఇండియా గెలిచినప్పుడు ఇంగ్లాండ్ ని త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ ప్లస్ రన్స్ చేస్తూ ఐర్లాండ్ గెలిచింది వరల్డ్ కప్ ధోని క్యాప్టెన్సీలో ఇండియా అండ్ ట్వంటీ ట్వంటీ టూ టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా దేవ్ అప్సెడ్ ఫ్యూ టీమ్స్ సో స్టెప్ బై స్టెప్ దే వాళ్ళు బెటర్ అవుతున్నారు అండ్ రీసెంట్గా పాకిస్తాన్ వెళ్ళి ఐర్లాండ్లో ఆడినప్పుడు కూడా పాకిస్తాన్కి షాక్ ఇచ్చారు దేవ్ వన్ అగేన్స్ట్ పాకిస్తాన్ ఓకే నాట్ జస్ట్ ఐర్ అంటే చిన్న టీం అని చెప్పి మనం తక్కువ వచ్చినయ్యుద్దు అసలు లేదు మీరు జాస్ లిటిల్ లాంటి ప్లేయర్ని చూడండి తను ఇండియన్ ప్రీమియర్ లీగ్ గుజరాత్ టైటన్స్ టీంలో కూడా ఉన్నాడు పిఎస్ఎల్ పాకిస్తాన్ సూపర్ లీగ్లో కూడా ఆడుతున్నాడు పాల్ స్టిర్లింగ్ లాంటి ప్లేయర్స్ ఇప్పుడు తను ఐర్లాండ్కి కెప్టెన్ తను కూడా ఫ్రాంచైజీ లీగ్స్లో ఆడుతున్నాడు బెర్నీ అనే ఒక ప్లేయర్ ఉన్నారు టర్నర్ అనే ప్లేయర్ ఉన్నారు సో టీమ్ ఈజ్ లుకింగ్ గుడ్ ఓకే యా ఇన్ ఇన్ఫ్యాక్ట్ ఇఫ్ యూ ఆస్క్ మీ అసోసియేట్ కంట్రీస్లో ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ టెస్ట్ ప్లేయింగ్ నేషన్ హోదా వచ్చినప్పటికి కూడా అసోసియేట్ కంట్రీస్ని మనం దృష్టిలో పెట్టుకుంటే దే విల్ బీ ఆన్ ద టాప్ ఐర్లాండ్ యా సో విరాట్ కోహ్లీ అంటే ఏ ప్లేస్లో ఆడితే బాగుంటుంది అనుకుంటారు సో విరాట్ కోహ్లీ ఏ పొజిషన్లో ఆడితే బాగుంటుంది అనేది ఇట్ హాస్ బికమ్ ఎ మిలియన్ డాలర్ క్వశ్చన్ ఇప్పుడు అది ఒక పెద్ద డిబేటబుల్ ఇష్యూ లాగా అయిపోయింది ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్టీన్ నుంచి ఒకసారి ఐపీఎల్ని కనుక గమనిస్తే మ్యాక్సిమమ్ ఆఫ్ ద టైమ్ తను ఆర్సీబీకి ఓపెనర్గానే వచ్చిండు అవును ఆర్సీపీకి ఓపెనర్గా వస్తూ తను ఎంత చక్కగా ఆడుతున్నాడు ఎన్ని రన్స్ స్కోర్ చేస్తున్నాడు ఎన్ని సెంచరీస్ చేశాడు ఎన్ని ఫిఫ్టీస్ చేశాడు ఎంత బెటర్ స్ట్రైక్ రేట్తో ఆడుతున్నాడు అని మనం ఒక్కసారి స్టాట్స్లోకి వెళ్తే వీల్ గెట్ దట్ ప్రాపర్ నెంబర్స్ ఐ డోంట్ టు గెట్ ఇన్ టు స్టార్ట్స్ ఎందుకంటే పబ్లిక్ అంత ఇంట్రెస్టెడ్గా ఉండరు ఓవరాల్గా మాట్లాడితే చాలా చక్కగా ఉన్నాయి తన నెంబర్స్ అండ్ ఇండియా తరపున తను చాలా తక్కువ సందర్భాల్లో ఓపెనర్గా వచ్చి ఆడాడు అండ్ నెంబర్ త్రీలో కూడా ఆడిన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి తను ఓపెనర్గా ఆడిన దాంట్లో టీ ట్వంటీ వరల్డ్ కప్స్లో ఇన్ఫాక్ట్ మీరు త్రీ జస్ట్ టీ ట్వంటీ వరల్డ్ కప్స్ టోర్నమెంట్ తీసుకోండి దాంట్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ రన్స్ కూడా విరాట్ కోహ్లీ నేమ్ మీదనే ఉన్నాయి ఓకే అండ్ ఎప్పుడైనా ఏమవుతుందంటే క్రికెట్లో రెడ్ హాట్ ఫామ్లో ఉన్నప్పుడు కంటిన్యూ దాట్ దాన్నే కంటిన్యూ చేస్తే బెటర్ అలాంటి అవకాశం వస్తేనే నెక్స్ట్ మనకు బెటర్ పర్ఫార్మెన్స్ వస్తుందని చెప్పి ఓకే ఇప్పుడు మనకు ప్రెజెంట్ చూస్తే విరాట్ కోహ్లీ ఈ సీజన్ ఆఫ్ ఐపీఎల్లో ఏం చేశాడో చూసాం ఆరెంజ్ క్యాప్ హోల్డర్ కన్సిస్టెంట్గా రన్స్ స్కోర్ చేశాడు ఎవ్రీ మ్యాచ్ హియా స్కోర్డ్ రన్స్ సో ఇప్పుడు వరల్డ్ కప్లో ఏమైతుందంటే రోహిత్ శర్మ ముంబై తరపున ఈ సీజన్లో అంత పెద్దగా రాణించలేదు ఒకే ఒక సెంచరీ ఉంది తనకి ఈ ఐపీఎల్లో ఇట్ విల్ బి అ గుడ్ ఆప్షన్ ఇఫ్ రోహిత్ అండ్ విరాట్ ఓపెన్స్ కాకపోతే యశస్వి జైస్వాల్ ఉన్నాడు యశస్వి జైస్వాల్ కూడా ఒక సెంచరీ స్కోర్ చేశాడు ఈ సీజన్ ఆఫ్ ఐపీఎల్లో తన ఇంటర్నేషనల్ డెబ్యూ కూడా చాలా చక్కగా జరిగింది మూడు ఫార్మాట్లలో కూడా బట్ ఇలాంటి బిగ్ టోర్నమెంట్స్ ఎస్ ఇందాక మనం అన్నట్టు ఆర్ స్టార్టింగ్ యువర్ క్యాంపెయిన్ విత్ అ స్మాల్ టీమ్ డెఫినెట్గా ఐర్లాండ్ ఇస్ అ స్మాల్ టీమ్ కానీ ఇన్ టర్మ్స్ ఆఫ్ క్రికెట్ మీరు ఇక్కడ కనుక మీరు ఏదైనా ఎక్స్పెరిమెంట్ లాంటివి చేయాలి అని అనుకుంటే యూ స్టార్ట్ ఇట్ నౌ ఎందుకంటే నెక్స్ట్ ఇండియా ఆడే మ్యాచ్ పాకిస్తాన్తో ఉంది ఆ తర్వాత యుఎస్ఏ కానీ ఇప్పుడు ఒక రైట్ ఒక లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్స్ ఉంటే బాగుంటుంది అంటారు కాంబినేషన్ అబ్సల్యూట్లీ అది ఐ అగ్రీ విత్ ఇట్ కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో యూ హ్యావ్ టు గో అవుట్ ఆఫ్ ద బాక్స్ మీరు అవుట్ ఆఫ్ ద బాక్స్ కూడా థింక్ చేయాలి ఇద్దరు ఓపెనర్స్ విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ వచ్చి ఒక ఎక్స్ప్లోజివ్ స్టార్ట్ ఇచ్చి ఆ తర్వాత నెంబర్ త్రీలో బ్రింగ్ ఇన్ రిషబ్ పంత్ తను ప్రాక్టీస్ మ్యాచ్లో బంగ్లాదేశ్కి అగేనిస్ట్గా ఎంత చక్కగా ఆడాడు చూసాం తర్వాత సూర్యకుమార్ యాదవ్ అట్ నెంబర్ ఫోర్ అండ్ దెన్ శివం దుబే అట్ నెంబర్ ఫైవ్ ఆ తర్వాత హార్దిక్ పాండ్యా ఆ తర్వాత జడేజా మీకు ఇక్కడ కూడా లెఫ్ట్ రైట్ కాంబినేషన్ వస్తుంది అండ్ మీ పర్పస్ కూడా సాల్వ్ అవుతుంది రోహిత్ అండ్ కోహ్లీ ఓపెనర్ గా వస్తే సో ఏంటి మార్పులు చేర్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది టీమ్ లో అంటున్నారా అవును పెద్దగా మార్పులు ఏమి ఉండకపోవచ్చు మనం ఇక్కడ పిచ్ గురించి కూడా మాట్లాడాలి ఒక ప్రాక్టీస్ మ్యాచ్ అయింది సౌత్ ఆఫ్రికా వర్సెస్ శ్రీలంక ఒక మ్యాచ్ కూడా చూసాం దాంట్లో అండ్రిక్ నోకియా ఫోర్ వికెట్స్ తీసుకున్నాడు సిక్స్ ఆర్ ఎయిట్ సంథింగ్ రన్స్ ఇచ్చి అండ్ తను బాల్ వేస్తున్నప్పుడు అసలు శ్రీలంకన్ బ్యాటర్స్కి అర్థం అవ్వట్లేదు ఫ్రంట్ ఫుట్లో ఆడాలా బ్యాక్ ఫుట్లో ఆడాలా ఆన్ ద రైస్ షార్ట్స్ ఆడాలా క్రాస్ బ్యాటర్ షార్ట్స్ ఆడాలా అని అలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది పిచ్ సో ఎవరికీ తెలియదు ఈ పిచ్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది అంటే అన్ని పిచ్లు అలాగే ఉన్నాయా లేదంటే పర్టికులర్గా ఈ పిచ్ అని అట్లానే ఉన్నది ఆ స్టేడియంలో ఉన్న పిచ్చెస్ నాసా కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఏదైతే న్యూయార్క్లో స్పెషల్గా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం కేవలం వంద రోజుల్లో దీన్ని మొత్తం పూర్తి చేసేరో అది ఒకటే అలా ఉంది ఆ పిచ్చెస్ అంటే అక్కడ తయారు చేసిన పిచ్చెస్ ఏవైతే ఫ్లోరిడాలో క్లారిటీ రాలేదా బౌలింగ్ ఎక్కువ స్కోప్ ఉందండి బ్యాటింగ్ ఎక్కువ అబ్సల్యూట్ నేను ఒక ట్వీట్ చదివిన ఒక ఫారెన్ ఒక ఫార్మర్ ప్లేయర్ చదివింది ఏంటంటే పిచ్ ఏమో నైన్టీన్ ఎయిటీస్లో లో బిహేవ్ లా లో ఎలా ఉండేనో అలా ఫాస్ట్ బౌలర్స్ అనుకూలంగా అలాంటి పిచ్ లాగా కనిపిస్తుంది బ్యాటర్స్ చూస్తేనేమో ట్వంటీ ట్వంటీ ఫోర్ సో నైన్టీన్ ఎయిటీస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా వ్యత్యాసం ఉంది అండ్ బౌలర్స్ చాలా ఎంజాయ్ చేస్తారు ఈ ఫాస్ట్ క్రికెట్ టీ ట్వంటీ వచ్చిన తర్వాత అసలు బౌలర్లకి ఏమాత్రం అనుకూలంగా లేని పిచ్చెస్ ఉన్న టైంలో ఇలాంటి పిచ్ బౌలర్స్ ఎంజాయ్ చేస్తారు అనేది దాట్ వాజ్ ఎన్ ఇంట్రెస్టింగ్ ట్వీట్ అండ్ సిచ్యువేషన్ చూస్తే కూడా అలానే ఉంది ఓకే మనకి బౌలర్స్ ఎవరిని తీసుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఇవాళ కావచ్చు తర్వాత పాకిస్తాన్తో మ్యాచ్ కావచ్చు ఈ రోజు ఆడిన తర్వాత ఐ థింక్ ఇండియాకి ఒక బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది ఫస్ట్ ప్రాక్టీస్ మ్యాచ్ ఆడినప్పుడు అందరినీ ట్రై చేయాలి కాబట్టి దేల్ బి ఇన్ దాట్ ప్రాసెస్ అందరినీ ట్రై చేసే ప్రాసెస్ అండ్ ఆ ప్రాసెస్ లో కూడా కండిషన్స్ కూడా రీడ్ చేస్తారు మనం రోహిత్ శర్మ ఇబ్బంది పడడం కూడా చూసాం ప్రాక్టీస్ మ్యాచ్లో అగేన్స్ట్ బంగ్లాదేశ్ సో టీమ్ వైజ్ ఐ థింక్ రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ రిషబ్ పంత్ సూర్యకుమార్ యాదవ్ హార్దిక్ పాండ్యా శివం దుబే ఆడతాడా అక్సర్ పటేల్ ఆడతాడా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అదొక జడేజా జడేజా అబ్సల్యూట్ గా ఉంటాడు జడేజా సిక్స్ సిక్స్ జడేజా అండ్ దెన్ జస్ప్రీత్ బుమ్రా అర్ష్దీప్ ఎయిట్ అయిపోయినాయి అండ్ దెన్ కుల్దీప్ యాదవ్ ఆడతాడు అనుకుంటా బహుశా నైన్ అయిపోయినాయి ఇందాక మనము శివం దూబేనా అక్షర్ పటేల్ అని ఒకటి మాట్లాడుకున్నాం అదొకటి ప్లేస్ ఫీల్ చేయాలి మీరు ఒక ఎక్స్ట్రా ఫాస్ట్ బౌలర్తో వెళ్ళాలి అనుకున్నప్పుడు యు మైట్ గో విత్ మహమ్మద్ సిరాజ్ లేదు స్పిన్నర్తో వెళ్దాము అని అనుకుంటే అక్సర్ పటేల్ ఈజ్ అ గుడ్ ఆప్షన్ బట్ నాకు అనిపించేది ఏంటంటే ఆ సౌత్ ఆఫ్రికా శ్రీలంక మ్యాచ్ చూసిన తర్వాత ఇండియా వాంట్స్ టు గో విత్ త్రీ రెగ్యులర్ ఫాస్ట్ బౌలర్స్ అర్ష్దీప్ జస్ప్రీత్ బుమ్రా మహమ్మద్ సిరాజ్ అండ్ హార్దిక్ పాండ్య మీకు నలుగురు ఫాస్ట్ బౌలింగ్ ఆప్షన్ ఉంది అండ్ మీకు ఒక స్పిన్నర్ ఆడతాడు కుల్దీప్ యాదవ్ ఓకే అండ్ దెన్ రవీంద్ర జడేజా ఉన్నాడు సో యూఆర్ గెటింగ్ మోర్ ఆప్షన్స్ ఆఫ్ బౌలింగ్ టీమ్ బ్యాలెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్పిన్కి ఎట్లా అనుకూలిస్తుందా పర్లేదా స్పిన్ కొంచెం టర్న్ ఉంది బిట్ ఆఫ్ బౌన్స్ కూడా ఉంది బట్ ఈ పిచ్ ని చూస్తుంటే మాత్రం డెఫినెట్గా ఫాస్ట్ బౌలర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అడ్వాంటేజ్ ఉంటుంది జస్ప్రీత్ బుమ్రా లాంటి బౌలర్స్ వేరియేషన్స్ బాల్ మూవ్ అవుతుంది ఆఫ్ ద పిచ్ సీమ్ అవుతుంది సో ఐ థింక్ లేటర్ హాఫ్ ఆఫ్ ఐపీఎల్లో మొహమ్మద్ సిరాజ్ లాంటి ప్లేయర్స్ కూడా చాలా చక్కగా బౌలింగ్ చేశారు ఫస్ట్ హాఫ్లో హీ వాజ్ నాట్ బౌలింగ్ దట్ గ్రేట్ అండ్ అవి కూడా ఇండియాలో ఉండే పిచెస్ ఇండియాలో అనే వరకు మనకు బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్స్ బట్ ఇప్పుడు ఈ పిచ్ చూస్తే బౌలింగ్ ఫ్రెండ్లీ ఉంది సో అడ్వాంటేజ్ ఫాస్ట్ బౌలర్స్ కు ఉండే ఛాన్స్ ఉంది ఒక న్యూయార్క్ పిచ్ మాత్రమే కొంచెం కష్టంగా ఉంది అంటారు కదా సో న్యూయార్క్ పిచ్ న్యూయార్క్ పిచ్ అంతే ఉంది మనం హ్యూస్ట మన డాలస్ లో పిచ్ కూడా టర్న్ ఎక్కువగా ఉంది నిన్నటి మ్యాచ్ లో చూస్తే అండ్ ఫ్లోరిడా వికెట్ కి వచ్చే వరకు ఫ్లోరిడాలో కానీ ఇప్పుడు మనం ఇక్కడ పిచ్చులు చూసాము ఆడాము అక్కడికి వచ్చేసరికి కొంత అలవాటు పట్టడానికి ఏమైనా టైం తీసుకునే అవకాశం ఉంది అంటారా మన ఇండియన్ ప్లేయర్స్ ఇండియా నుంచి దాని కంపేర్ చేస్తా అంటున్నారు అవును సో ఇండియాలో మీరు చూడండి ఇండియాలో ఎక్కువగా ఫ్లాట్ ట్రాక్స్ ఉంటాయి ఇండియాలో రెడ్ సాయిల్ బ్లాక్ సాయిల్తో వికెట్స్ తయారు చేస్తారు అండ్ గ్రాస్ విషయానికి వచ్చేసరికి కూడా ఇండియాలో చాలా సాఫ్ట్గా ఉంటుంది చాలా హెవీ అండ్ థిక్ గ్రాస్ ఉండదు మీరు ఇక్కడ నాసా కౌంటీ వికెట్ చూడండి ఇక్కడ వీళ్ళు యూజ్ చేసిన గ్రాస్ ఏంటంటే పిచ్ తయారు చేయడానికి సారీ అవుట్ ఫీల్డ్ కోసం కెంటకి బ్లూ గ్రాస్ అనేది అవుట్ ఫీల్డ్లో ఉంటుంది మీరు ఆ గ్రాస్ని చాలా క్లీన్గా అబ్జర్వ్ చేస్తే చాలా థిక్ ఉంటుంది గ్రాస్ సన్నగా ఉండదు చాలా థిక్గా అండ్ చాలా హెవీగా ఉంటుంది అందుకే బాల్ గాల్లో కొట్టినా లేకుండా ఆన్ ది గ్రౌండ్ కొట్టినా కూడా బాల్ చాలా ఫాస్ట్గా ట్రావెల్ అవ్వదు యా ట్రావెల్ అవ్వదు అదే ప్రాబ్లం అయింది మీరు ప్రాక్టీస్ మ్యాచ్ టెక్సిస్ మ్యాచ్లో చూసినా అండ్ తహోమా బర్ముడా గ్రాస్ అనే గ్రాస్ ని వీళ్ళు పిచ్ కోసం యూజ్ చేశారు ఎందుకు అంత కష్టంగా ఉన్నదాన్ని ఎందుకు అక్కడ చేశారు ఐ థింక్ ఆ గ్రాస్ ఎక్కువగా యూఎస్ లో దొరుకుతుంది కెంటకీ అనేది ఒక స్టేట్ సో ఆ ఆ స్టేట్స్లో యూజ్ చేస్తే దొరికే గ్రాస్ని అక్కడ ఏంటంటే మీరు బేస్బాల్ ఫీల్డ్స్ కూడా చూడండి బేస్బాల్ ఫీల్డ్స్ కూడా చాలా హెవీగా ఉంటాయి జనరలీ బేస్బాల్ ఈజ్ అ డిఫరెంట్ గేమ్ బేస్బాల్ లైక్ ఎక్కువ గాల్లో కొట్టడము హోమ్ గ్రౌండ్ బేస్ ఉంటుంది కాబట్టి సో అక్కడ యాక్చువల్గా మీరు పిచ్చి తయారు చేయడం కూడా ఆస్ట్రేలియాలో తయారు చేసిన పిచ్చి తీసుకొచ్చి న్యూయార్క్లో పెట్టారని చెప్పేసి అన్నారు ఆస్ట్రేలియాలో ఉండే గ్రౌండ్స్ మెన్ దాన్ని ఫ్లారిడాలో ఇందాక నేను చెప్పిన గ్రాస్ అదేది తహోమా బర్మిడా గ్రాస్ గ్రాస్ని యూజ్ చేసి ఫ్లారిడాలో తయారు చేసి దాన్ని న్యూయార్క్లో లేచారు ఇందాక మనం బిఫోర్ ది స్టార్ట్ ఆఫ్ దిస్ ఇంటర్వ్యూ మనం హండ్రెడ్ డేస్లో ఈ గ్రౌండ్ని తయారు చెప్పి సో టైం స్పాన్ అనేది తక్కువ ఉంది కాబట్టి మీరు న్యాచురల్గా పిచ్ని తయారు చేయాలంటే పిచ్ని డిగ్ చేయాలి దాంట్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ సాయిల్ని ఏ సాయిల్ అయితే బెటర్గా ఉంటుందని అది చూడాలి సాయిల్ పెట్టాలి దాన్ని రోలింగ్ చేయాలి వాటరింగ్ చేయాలి గ్రాస్ పెంచాలి గ్రాస్ కట్ చేయాలి మళ్ళీ పెంచాలి అండ్ దెన్ యూ హెవ్ టు లెవెల్ ఇట్ అగైన్ ఫ్లాట్ రావాలి కొన్ని కొన్నిసార్లు ఎంత ఎక్స్పీరియన్స్డ్ క్యూరేటర్ ఉన్నా కూడా అది అనుకున్నంత పర్ఫెక్ట్గా రాదు సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అండ్ టైం కన్స్ట్రైన్ కూడా ఉంది అసలు యాక్చువల్లీ ఐసీసీ కొంచెం కంగారు కూడా పడింది హండ్రెడ్ డేస్లో పిచ్ రెడీ అవుదా రెడీ అవ్వదా అని బట్ థ్యాంక్స్ టు దట్ పిచ్ క్యూరేటర్ ఐసీసీ అండ్ యూఎస్ఏ క్రికెట్ కూడా సపోర్ట్ చేసారు కాబట్టి యా ఇది కొంచెం అలవాటు పట్టడానికి అన్ని టీమ్స్ అంతే ఉంది మీరు శ్రీలంకని చూడండి శ్రీలంక ఇబ్బంది పడింది బ్యాటింగ్ లో ఈవెన్ సౌత్ ఆఫ్రికా కూడా అంత ఈజీ అంటే తక్కువ స్కోర్ ని చేశారు కాబట్టి వాళ్ళు పెద్దగా కష్టంగా అనిపించలేదు ఒకవేళ ఆ మ్యాచ్ లో శ్రీలంక ఒక వన్ ఫార్టీ రన్స్ కనుక స్కోర్ చేసి ఉంటే దాట్ వుడ్ ఏ గ్రేట్ మ్యాచ్ అంటే ఎక్కువ స్కోర్ చేయలేదు ఈ పిచ్చి మీద అంతే అవుద్ది హండ్రెడ్ పర్సెంట్ కష్టం ఎక్కువ స్కోర్ టూ హండ్రెడ్ కొట్టడం టూ ఫిఫ్టీ కొట్టడం అట్లా అసలు ఎక్స్పెక్ట్ యావరేజ్ గా ఎంత అంటారు హైయెస్ట్ స్కోర్ అంటే యావరేజ్ గా ఏం చెప్తారు ఒక వన్ సెవెంటీ వన్ ఎయిటీ టాప్ క్లాస్ బ్యాటింగ్ లైన్అప్ ఉంటే వన్ సెవెంటీ వన్ ఎయిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఇప్పుడు మనం ఫ్లడ్ లైట్ లో ఆడిన అలవాటు బాగా బాగుంది మన ప్లేయర్స్ కావచ్చు ఇప్పుడు ఐపీఎల్ లో అన్ని దేశాల ప్లేయర్స్ కూడా ఫ్లడ్ లైట్ల కింద టీ ట్వంటీ ఆడిన పరిస్థితుంది ఇప్పుడు డే టైమ్ లో ఆడుతున్నారు ఎట్లా అలవాటు చేసుకునే దాంట్లో ఇబ్బంది అంటారా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మీరు ఫ్లడ్ లైట్స్ కింద ఆడినప్పుడు ఏమవుతుంది మీకు ఆ లైట్స్ ఏదైతే ఆ వేడి ఉంటుందో పిచ్ కూడా బైండ్ బైండ్అప్ అవుతుంది ఎస్ డే టైంలో ఆడినప్పుడు కూడా నేచురల్ సన్ లైట్ నుంచి కూడా పిచ్ బైండ్ అప్ అవుతుంది బట్ ఆల్ ఓఫ్ ద మీరు టూ అండ్ హాఫ్ మంత్స్ ఐపీఎల్ అండర్ ద లైట్స్ ఆడి సడన్ గా వచ్చి ఇండియా ఏంటంటే అన్ని మ్యాచ్లు డే టైంలోనే ఆడుతుంది అట్లీస్ట్ ఫర్ నౌ లీగ్ స్టేజ్ అండ్ సూపర్ ఎయిట్లో ఎందుకు అని అంటే ఇట్స్ అగైన్ బ్రాడ్కాస్టింగ్ వల్ల ప్రెషర్ ఉంటుంది ఎందుకంటే ఇండియా కాలమాన ప్రకారం ఇండియాకి కరెక్ట్ టైంలో టెలికాస్ట్ అవుతే వ్యూవర్షిప్ కూడా ఎక్కువ ఉంటుంది సో బీసీసీఐ ఐసీసీ అందరికీ ఇండియా నుంచి వచ్చే వ్యూవర్షిపే వరల్డ్లో హైయెస్ట్ వ్యూవర్షిప్ మీకు వేరే ఏ కంట్రీలో రాదు అవును ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తా సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్ కూడా వాళ్ళు ఇండియా టైమింగ్స్ ప్రకారం వాళ్ళు మ్యాచెస్ ఆడుతున్నారు అంటే చూడండి సౌత్ ఆఫ్రికా వాళ్ళ ఓన్ లీగ్ ఇండియా టైమింగ్స్ ప్రకారం ఆడుతున్నారు బికాస్ ఇండియన్ ఫ్రాంచైజెస్ ముంబై ఇండియన్స్ కావచ్చు చెన్నై కావచ్చు వీళ్ళంతా అక్కడ ఫ్రాంచైజీస్ ఉన్నాయి సన్ రైజర్స్ కూడా ఓకే సో ఇండియన్ ఆడియన్స్ ఆర్ ద కోర్ ఆడియన్స్ ఇండియా మార్కెట్ ఇంపార్టెంట్ సో సండే రోజు మ్యాచ్ ఉంది పాకిస్తాన్ ఇండియా సో దానికోసం ఏగర్గా వెయిట్ చేస్తుంటారు ఫ్యాన్స్ అందరూ సో ఈ ఐర్లాండ్ మ్యాచ్ ఒక బూస్టర్ ఎలాగో ఇస్తుంది ఐర్లాండ్ మీద ఎలాగో గెలిచేస్తామన్న నమ్మకం ఉంది సో ఫేవరెట్ ఇండియన్ టీమే కాబట్టి సో పాకిస్తాన్ మ్యాచ్కి వెళ్లే ముందు ఎలాంటి కాన్ఫిడెన్స్తో ఉండాలి ఇస్ వెరీ సింపుల్ పాకిస్తాన్ మ్యాచ్ అనే వరకు ప్రతి ఒక్కరి కన్ను ఇండియన్ టీమ్ మీద ఉంటుంది పాకిస్తాన్ టీమ్ మీద కూడా ఉంటుంది మీడియా అటెన్షన్ ఉంటుంది వరల్డ్ మొత్తం చూస్తుంటుంది ఐసీసీ అటెన్షన్ ఉంటుంది జస్ట్ యూ గో ప్లే నేచురల్ గేమ్ దాన్ని ఎక్కువ టూ మచ్ ప్రెషర్ తీసుకుంటే అది ఇంకా అన్ని బ్యాడ్ థింగ్స్ ఏ అన్ని టీమ్స్ లాగే మనం ఆడుకుందాం అంతే ఇట్స్ జస్ట్ యూఆర్ ప్లేయింగ్ అన్ అదర్ టీమ్ మనం ఎంత ఇంకొక టీంని అని అనుకున్నా కూడా ఇండియాకి పాకిస్తాన్కి ఉన్న రైవలరీ ప్లేయర్స్కి కూడా అది మైండ్లో వస్తుంది ఏ ప్లేయర్ అయితే ఆన్ ద ఫీల్డ్ వెళ్ళిన తర్వాత అన్ని పక్కన పెట్టి ఇది ఇంకొక క్రికెట్ గేమ్ మేము ఎలా అయితే లాస్ట్ గేమ్ ఆడామో ఇది కూడా అలాంటి గేమ్ అని ఆడితేనే ఇట్ విల్ బికమ్ బెస్టర్ బికాస్ యూఏలో జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో చూసాం ఎంత పాకిస్తాన్ అప్సెట్ చేసిందో అండ్ దెన్ వీ సీన్ లాస్ట్ టైం ఆస్ట్రేలియాలో జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఓడిపోయే పరిస్థితి ఉండే బట్ విరాట్ కోహ్లీ ఎలాంటి ఇన్నింగ్స్ ఇన్నింగ్స్ ఆడడం చూస్తున్నాం సో జస్ట్ ట్రీట్ ఇట్ యాజ్ ఎన్ అదర్ టీమ్ దానిది ఒక ప్రాక్ పాకిస్తాన్ ఇది ఒక ప్రత్యేకమైన టీము దీంతో ఒక స్ట్రాటజీ వేరే స్ట్రాటజీతో లేదు ఎస్ వాళ్ళ బౌలింగ్ యూనిట్ చాలా బాగుంది షాయిన్ షా ఆఫ్రిది నసీమ్ షా ఉన్నాడు హ్యారిస్ రాఫ్ ఉన్నాడు షాబాద్ ఖాన్ ఉన్నాడు ఇలాంటి ప్లేయర్స్ ఉన్నారు సో ఓకే దే ఆర్ గుడ్ బాబర్ అజమ్ లాంటి ప్లేయర్స్ బ్యాటర్స్ ఉన్నారు ట్రీట్ దెమ్ యాజ్ అండ్ అదర్ టీ మీరు ఆస్ట్రేలియాతో ఎలా ఆడతారు పాకిస్తాన్తో అలానే ఆడే ఇంగ్లాండ్తో ఎలా ఆడతారు పాకిస్తాన్తో జస్ట్ బీ క్లియర్ అంతే ఐ థింక్ వాళ్ళకి తెలుసు వి ఆర్ నో బడీ టు టెల్ దెమ్ జస్ట్ దట్ మనం అనలైజ్ చేసుకోవడానికి ఆ ఈగర్నెస్ ఉంటుంది కదా చాలా మంది ఏంటి పాకిస్తాన్తో అనే వరకు ఏదైనా డిఫరెంట్ స్ట్రాటజీ వెళ్తే నో వై విల్ దే గో విత్ డిఫరెంట్ స్ట్రాటజీ ఓకే సో చూద్దాం ఇవాళ ఐర్లాండ్తో ఎలాగో గెలిచేస్తుంది అయితే ఉంది సో పాకిస్తాన్తో మ్యాచ్ కూడా ఒక మంచి కాన్ఫిడెన్స్ లెవెల్తో వెళ్తుంది టీమిడి అని చెప్పి కోరుకుందాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్